COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మీకు ముందు రావడంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి గణపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించినారు. దాన్ని బట్టి మీ యొక్క బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ యొక్క రాత్రికాల సమయంలో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతం వరకు మీ కాపుదల ఉంచి ముందుకు నడిపించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన సంగమా, ఈ సమయంలో ప్రత్యేకమైన పాట పాడుకుని ఆరాధనను ప్రవేశిద్దాం.
సాంగ్ నెంబర్ ట్వంటీ సిక్స్, ఈ సాయం కాలమున. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, నీ సుదయా రసమల్కు నిత్యంబు మముగావు. ఈ సాయం మునమేము పడకుండా కాపాడు. ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడెదము, నీ పోతుండవు శ్రీ యేసు నామమున సాయం ప్రార్థన ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడదము జనక సుత శుద్ధాత్మ గణదేవ స్తుతింతు అనిశము జీవించిరా జంబుటే యోమామే ఈ సాయం కాలమున యేసు ప్రభు వేడదము.
తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకయు నామమున ఆమేన్. ఈ యొక్క మాటలు మనమందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రిని దేవుడు నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభు యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అధోలోకములోకి దిగినని, చనిపోయిన వాళ్ళ నుండి మూడవ దినము లేచి పరలోకమునకు ఎక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడు. సజీవులకు
మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చినని నమ్ముచున్నాను.
అక్కడి వచ్చినని పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును,
నిత్య జీవమును ఆమేన్.
నమ్ముచున్నాను.
ప్రియ దేవుని సంగమా, ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఎస్తేరు గ్రంథము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం మనం చూసినట్లయితే, నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగానున్న యెడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును, కానీ నీవును నీ తండ్రి ఇంటి వారును నశించెదరు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పెను. మరొకసారి మాట చెప్పినట్లయితే, నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. ప్రియదేవుని సంగమా, ఇక మాటలు ఎస్తేరు అలాగే మొర్దెకై మధ్య జరుగుతున్న కాన్వర్జేషన్గా మనం చూడవచ్చు. మొర్దెకై ఎస్తేరుకి సమాచారాన్ని పంపిస్తా ఉన్నాడు. ఈ సమయము అంటే this is the right time to act. Esther ఆ యొక్క రాజభవనంలో రాజు సుముఖములో ఉన్న విధానాన్ని బట్టి మొర్దెకై ఎస్తేరుతో అంటా ఉన్నాడు, నువ్వు యూదులను రక్షించడానికి సరైన సమయం వచ్చింది. నీవు ఇక సరైన సమయంలో యూదులను రక్షించడానికి రాజుగారితో నువ్వు మాట్లాడి సరైన నిర్ణయము రాజుగారి చేత నువ్వు చూపించుకున్నట్లయితే నీవు ఆ యొక్క రాజ సముఖములో ఉన్నదాన్ని బట్టి నీకు సార్థకత వస్తుంది అని చెప్తా ఉన్నాడు. ప్రియసంగమా, ఇక మాటను మనము ఆలోచన చేసినట్లయితే సరైన సమయంలో సరైన పని. ఎస్తేరు తన యొక్క బాల్య జీవితం నుంచి అనేకమైన శ్రమలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు పడి మొర్దెకై దగ్గర ఎదిగి ఆ యొక్క రాజు యొక్క అనుగ్రహం పొంది రాజుగారి దగ్గర, రాజుగారి సముఖములో ఆమె ఉన్నది. మొర్దెకై అన్నాడు, ఎంతో మందికి లేని ఈ యొక్క మరి అవకాశం నీకు దేవుడు అనుగ్రహించినాడు కాబట్టి యూదుల యొక్క రక్షణ కొరకు నువ్వు రాజుతో మాట్లాడు. This is the right time, ఇది సరైన సమయం, నువ్వు సరైన నిర్ణయము తీసుకోవాలని చెప్తా ఉన్నాడు. అందుకనేమో నిన్ను దేవుడు అక్కడ రాజు సముఖంలో ఉంచాడేమో అని మొర్దెకై ఎస్తేరుతో అంటున్నాడు. మన జీవితంలో కూడా మనం ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలు, అమర్యాదలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ ముందుకు కొనసాగుతూ ఉంటాం. అయితే మన జీవితంలో ఇక ఇబ్బందులు బట్టి, కష్టాలు బట్టి ఎంతో నిస్తేజము, నిస్త్రాణము మనకు కలుగుతూ ఉంటుంది. అయితే ఈ వాక్యం ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ ఉన్నాడు. నీ యొక్క ఇబ్బందికరమైన జీవితంలో నేను సరైన సమయంలో నీకు సరైన సహాయాన్ని అందిస్తాను అనేసి దేవుడిస్తున్న యొక్క ఉత్సాహకరమైన ఇక మాటను మనం ఆలోచన చేద్దాం. మనం అనుకుంటూ ఉంటాం చాలా సందర్భాలు, ఎప్పుడు చూసినా ఈ కష్టాలు ఉంటానే ఉంటాయి, ఎప్పుడు చూసినా ఈ నష్టాలు ఉంటానే ఉంటాయి, ఎప్పుడు చూసినా ఈ వేదనలు ఉంటా ఉంటాయి, ఇంకా మనం మన జీవితంలో మనం ఏమి ఆశించడానికి లేదు, ఏదో గాలికి అలా కొట్టుకెళ్ళిపోదాం అనుకుంటా ఉంటాం. అంటున్నాడు దేవుడు, లేదు లేదు, నీ యొక్క శ్రమల జీవితంలో గొప్ప అద్భుతము చేయడానికి నేనున్నాను, దాని మీద నువ్వు ఆశ పెట్టుకో అంటా ఉన్నాడు.
ఆశ లేకుండా నీ జీవితాన్ని నిస్థానముగా, నిస్తేజముగా, నిరుపయోగ నిరుపయోగముగా ఉంచుకోవద్దు. ఎస్తేరు గారిని ప్రమాదకరమైన, ఇబ్బందికరమైన జీవితం నుంచి గొప్ప స్థితిలోనికి తీసుకొచ్చిన అదే దేవుడు మనకి దేవుడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. సరైన సమయంలో మనము సరైన సహాయం కొరకు, దేవుని కొరకు ఆశ కలిగి ఉండాలంటున్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి, దీవించి, కాచి కాపాడును గాక. ఆమేన్. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఇక ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీ రక్షణ, భద్రత, కాపుదల మా మీద ఉంచి ఈ రాత్రికాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచి బాధ్యత అనుగ్రహించినారు. వందనాలు నాయనా. ఈ రాత్రికాల సమయం యొక్క ప్రత్యేకమైన దీవెనతో కుషిని, ప్రిన్స్ని, దాత్రిని, నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్ని, పట్లూరు ల్యాండ్ని, అలాగే ప్రభువా అమ్మగారు, నాన్నగారు, బుజ్జమ్మలో చిన్న కుటుంబాలు, మిన్నీని, ఆచిని, మెరడిని, సింఫని, డానీని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను నిండారుగా ఆశ్రయించండి. మరి ముఖ్యంగా నాయన రాత్రికాల సమయంలో ఈ వర్షంలో ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకుంటానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీ సహాయం కోరి ప్రార్థన చేస్తూ ఉన్నారో వారికి కావాల్సిన సహాయం తెచ్చేయండి. రాత్రి కాల సమయంలో ప్రభా కుటుంబాల్లో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు, రాత్రి కాల సమయంలో ప్రభనైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమ గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రాం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లక్ష్య రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఏదైనా వ్యాపారాలు మీరు చేసిన గొప్ప కార్యాలను బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకు బంగారు పాదాలు చేతుల ప్రభా మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. రాత్రికాల సమయంలో దొంగలు, సైతాను శక్తులు, విషయంతులు దూరపరచండి ఆయన. రేపటి దినాన మీ త్వరితగతిలో లేచి మిమ్మల్ని ఆరాధించి, స్తుతించి, ఘనపరిచి మీరు ఇచ్చే నూతన దినము, నూతన అవకాశం అందిపుచ్చుకుంటూ మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి బాధ్యత అనుగ్రహించవలసిందిగా వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న
మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం వచ్చిందాక, నీ చిత్తం పరలోకమందు భూమి మీద వెందాక. మా దయచేయము. మా అపరాధ క్షమించు ప్రకారం మా అపరాధ క్షమించు, శోధనకు తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవ్రతము మహిమీద కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా.
అందరికీ వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.